తెలుగు రాష్ట్రం ప్రపంచ టెక్ మ్యాప్పై మళ్లీ కనిపించబోతోంది. ప్రపంచ టెక్ దిగ్గజం Google అమెరికా వెలుపల తమ అతిపెద్ద ఏఐ పెట్టుబడిని మన విశాఖపట్నంలో ప్రకటించింది. పదిహేను బిలియన్ల డాలర్ల ఈ ప్రాజెక్ట్ విశాఖను గ్లోబల్ టెక్ మ్యాప్లో ఎక్కడ నిలబెడుతుంది? దీని లాభాలు, నష్టాలు ఏంటి? పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. Google C E O Sundar Pichai, Google Cloud C E O Thomas Kurian ఈ ప్రాజెక్ట్ను భారత్ ఏఐ శక్తి ఈవెంట్లో ప్రకటించారు. రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై వరకు పదిహేను బిలియన్ డాలర్లు పెట్టుబడి. ఇది Google ఇండియాలో పెడుతున్న అతిపెద్ద పెట్టుబడి. Cloud computing, A I training, data storage కోసం one gigawatt A I data campus. ఇది ఇండియాలో మొట్టమొదటి గిగావాట్ స్కేల్ డేటా సెంటర్. ఈ హబ్లో కేవలం డేటా సెంటర్ మాత్రమే లేదు, ఇది ఒక పూర్తి ఏఐ ఎకోసిస్టమ్. వైజాగ్ తూర్పు తీరంలో అంతర్జాతీయ సబ్సీ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ఏర్పాటు చేస్తున్నారు. దీని ద్వారా వైజాగ్ గ్లోబల్ కేబుల్ నెట్వర్క్తో అనుసంధానమై సింగపూర్, మలేషియా లాంటి పన్నెండు దేశాలకు డేటా హబ్గా మారుతుంది. ఈ కేంద్రం Google యొక్క ఫుల్ ఏఐ స్టాక్ మరియు జెమినీ ఏఐ లాంటి ఆధునిక సేవలకి పవర్ అందిస్తుంది. ఈ భారీ ప్రాజెక్టులో Google సహకరించడానికి అదానీ కనెక్స్ మరియు Airtel వంటి భారతీయ దిగ్గజాలు భాగస్వాములుగా ఉన్నారు. అదానీ కనెక్స్ పవర్ మరియు కూలింగ్ సిస్టమ్స్కి, Airtel ఫైబర్ కనెక్టివిటీకి సపోర్ట్ ఇస్తుంది. ఈ ప్రాజెక్ట్ వైజాగ్ మరియు ఆంధ్రప్రదేశ్కి ఎలా లాభమో చూద్దాం. ఒకటి పాయింట్ ఎనిమిది లక్షలకు పైగా ప్రత్యక్ష మరియు పరోక్ష ఉద్యోగాలు లభిస్తాయని అంచనా. అనేక అనుబంధ ఏఐ, క్లౌడ్ కంపెనీలు వైజాగ్ వైపు వస్తాయి. వైజాగ్ త్వరలో ఇండియా ఏఐ క్యాపిటల్గా మారే అవకాశముంది. కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ వల్ల మన ఇంటర్నెట్ లేటెన్సీ తగ్గి స్పీడ్ మరియు నాణ్యత బాగా పెరుగుతాయి. ఇది స్టార్టప్లకు, వ్యాపారాలకు కీలకం. ఈ ప్రాజెక్టులో మూడు ప్రధాన క్యాంపస్లు ఉంటాయి: తర్లువాగా, అడవివరం, రాంబిల్లి. మొత్తం దాదాపు ఐదు వందల ఎకరాల భూమి కేటాయించారు. కానీ ప్రతి పెద్ద ప్రాజెక్టులా దీనికి కొన్ని సవాళ్లున్నాయి. ఏఐ డేటా సెంటర్లు సాధారణ డేటా సెంటర్ల కంటే చాలా ఎక్కువ విద్యుత్తును, నీటిని వినియోగిస్తాయి. వన్ గిగావాట్ అంటే ఒక పెద్ద నగరం ఉపయోగించే పవర్ స్థాయి. Google ఎనభై శాతం క్లీన్ ఎనర్జీ వాడతామన్నా మిగిలిన వినియోగం స్థానిక విద్యుత్ గ్రిడ్పై భారం పెంచుతుంది. సర్వర్లను చల్లబరచడానికి నీరు తప్పనిసరి. వైజాగ్ లాంటి తీర ప్రాంతంలో నీటి వనరుల నిర్వహణ, మురుగునీటి శుద్ధి పెద్ద సవాలు. దీనికోసం ప్రత్యేక ప్లాన్స్ సిద్ధం చేయాలి. కొన్ని రైతులు, కుటుంబాలు భూమి పరిహారం తక్కువగా ఉందని కోర్టుల్లో కేసులు వేశారు. కొన్ని భూమి పేపర్లలో మృతి చెందిన వ్యక్తుల పేర్లతో ఉండడంతో లీగల్ ఇష్యూస్ వచ్చాయి. దీనివల్ల ప్రాజెక్ట్ ఆలస్యమయ్యే అవకాశముంది. ఇంత పెద్ద సెంటర్లో ఇండియా డేటా నిల్వ అవుతుంది. దానికి కఠినమైన ప్రైవసీ మరియు కంట్రోల్ పాలసీలు అవసరం. ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే వైజాగ్ కేవలం సముద్ర నగరం కాదు, భారతదేశ డిజిటల్ పవర్ హౌస్ అవుతుంది. ఈ లాభాలను పూర్తిస్థాయిలో అందుకోవాలంటే పర్యావరణపరమైన మరియు భూసేకరణ సవాళ్లను ముందు జాగ్రత్తతో పరిష్కరించుకోవాలి. అభివృద్ధి కూడా పర్యావరణానికి హాని చేయకుండా సాగాలనే దిశగా ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్తుందనేది మనం చూడాలి. వైజాగ్ సిటీ ఆఫ్ డెస్టినీ నుంచి సిటీ ఆఫ్ డేటా అవ్వబోతోంది.